Bigg Boss season 7 final ఎపిసోడ్కి మహేష్ గెస్టుగా రానున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు డిసెంబర్ 17 ఆదివారం రోజున Bigg Boss 7 grand finale జరగబోతోంది. గత సీజన్ గెస్టులు లేకుండానే ప్లాన్ చేశారు. అలా గెస్టులు లేకుండా ఫైనల్ ఎపిసోడ్ను ముగించడంపై కొన్ని విమర్శలు వచ్చాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్వాహకులు ఈసారి అలా కాకుండా బిగ్ బాస్ సీజన్ 7 గ్రాండ్ ఫినాలేకు మహేష్ బాబును చీఫ్ గెస్టుగా ఇన్వైట్ చేసినట్టు సమాచారం. ఇక బిగ్ బాస్ స్టేజ్పై మహేష్ తన గుంటూరు కారం మూవీని ప్రమోట్ చేసుకోబోతున్నారు. ఇప్పటివరకు మహేష్ తన సినిమా ప్రమోషన్ కోసం ఇలాంటి రియాలిటీ షోస్కి వెళ్ళింది లేదు. కానీ మొదటిసారి గుంటూరు కారం కోసం ఈ స్టెప్ తీసుకోబోతున్నాడని అంటున్నారు. మరి నిజంగానే బిగ్ బాస్ సీజన్ 7 గ్రాండ్ ఫినాలేకు మహేష్ వస్తారా లేదా అనేది మరో 2 రోజుల్లో తెలిసిపోతుంది. ఇక ఈ ఫైనల్ ఎపిసోడ్లో మహేష్తో పాటు మరికొందరు సంక్రాంతి హీరోలు కూడా సందడి చేయబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. కొంతమంది హీరోయిన్ల ఆటపాటలతో, సెలబ్రిటీ గెస్ట్లతో బిగ్ బాస్ సీజన్ 7 ఫినాలేని భారీ ఎత్తున నిర్వాహకులు ప్లాన్ చేసినట్టు సమాచారం. కాగా ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 7లో మొత్తం 6 కంటెస్టెంట్స్ ఫైనల్కు చేరుకున్నారు. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో అనఫీషియల్గా పోలింగ్ కూడా జరుగుతోంది. దాన్ని బట్టి చూస్తే విన్నర్ సీరియల్ బ్యాచ్ కాకుండా స్పై బ్యాచ్ నుండే ఒకరయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. బిగ్ బాస్ సీజన్ 7 ప్రారంభమైన కొన్ని వారాల తర్వాత శివాజీకి ఎక్కువ సపోర్టు లభించింది. వరుసగా నామినేషన్లో ఉన్నా కూడా ఓటింగ్ శాతం తనకే ఎక్కువగా వచ్చేది. కానీ మెల్లగా తన ప్రవర్తన ప్రేక్షకులకు అంతగా నచ్చలేదు. నెగటివిటీ మొదలైంది. దీంతో తన శిష్యుడు అయిన పల్లవి ప్రశాంత్ ఓటింగ్ విషయంలో లీడ్లోకి వచ్చాడు. రెండో వారం నామినేషన్స్లో పల్లవి ప్రశాంత్ను అందరూ టార్గెట్ చేసినట్టుగా మాట్లాడటంతో ప్రేక్షకుల్లో తనపై జాలి ఏర్పడింది. ఇప్పటికీ ఆ జాలి కంటిన్యూ అవటంతో ఓటింగ్ విషయంలో పల్లవి ప్రశాంత్ టాప్లో ఉన్నట్టు తెలుస్తోంది. అంటే బిగ్ బాస్ సీజన్ 7కు రైతు బిడ్డ విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. టాస్కుల్లో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే పల్లవి ప్రశాంత్ తను ఆడిన ప్రతి టాస్క్ గెలవాలనే అనుకుంటాడు. పట్టుదలతో ఆడి పవరస్త్ర, ఎవిక్షన్ ఫ్రీ పాసులు గెలిచాడు. కెప్టెన్ కూడా అయ్యాడు. ఫినాలే అస్త్రాలో టాప్ 3 కంటెస్టెంట్గా నిలిచినా కూడా లక్కు కలిసి రాకపోవటంతో ఆ రేసు నుండి తప్పుకున్నాడు. అయినా కూడా ప్రశాంత్ అమాయకమైన ప్రవర్తన, కష్టపడే గుణం చాలామంది ప్రేక్షకులకు నచ్చిందని వారే స్వచ్ఛందంగా సపోర్ట్ చేయటానికి ముందుకొస్తున్నారు. అందుకే ఓటింగ్ విషయంలో పల్లవి ప్రశాంత్ను ఎవరూ దాటలేకపోతున్నారని సమాచారం. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్తో పోటీ పడటానికి అమర్దీప్ ఫ్యాన్స్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అమర్ను ఎలాగైనా విన్నర్ చేయాలని తన ఫ్యాన్స్ అంతా ఓట్లను సీరియస్గా తీసుకుంటారు. ఒకవేళ పల్లవి ప్రశాంత్ విన్నర్ అయితే రన్నర్గా తన గురువు శివాజీ ఉండనున్నట్టు సమాచారం. శివాజీపై ప్రేక్షకుల్లో ఎంత నెగటివిటీ వచ్చినా ఓటింగ్ విషయంలో మాత్రం తను ఇంకా టాప్లోనే ఉన్నట్టు తెలుస్తోంది. కాకపోతే పల్లవి ప్రశాంత్కు పోటీగా శివాజీకి ఓట్లు పడటం కష్టంగా ఉందని సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. అందుకే బిగ్ బాస్ సీజన్ 7 రన్నర్గా శివాజీ మిగిలిపోనున్నట్టు తెలుస్తోంది. ఇక అమర్దీప్ ఫ్యాన్స్ అంతా ఎంత ప్రయత్నించినా అమర్కు మూడో స్థానమే ఖాయమని నెటిజన్లు అనుకుంటున్నారు. ఆ తర్వాత స్థానాల్లో ప్రియాంక ఉండనున్నట్టు తెలుస్తోంది. ఇక అందరితో పోటీపడి ఫినాలే అస్త్రాన్ని సాధించి అందరికంటే ముందుగా ఫినాలే అస్త్రాన్ని సాధించుకున్న అర్జున్కు 5వ స్థానం దక్కిందని సమాచారం. సీజన్ మొదట్లో బాగా ఆడి తర్వాత తన కాన్ఫిడెన్స్ను కోల్పోయిన యావర్కు టాప్ 6వ స్థానం దక్కినట్టు తెలుస్తోంది.